కానీ ఆ స్కామ్లో దీనికి అంటే ఓకే, స్కామ్ అయితే కంప్లీట్ డిఫరెంటే. కాకపోతే అప్పుడు ఇమీడియట్ గా ప్రజాప్రతినిధులను టచ్ చేసేసారు కదా. ఇది jagan కోసం వెయిటింగ్ గా, లేదంటే మిథున్ రెడ్డి విజయసాయి రెడ్డి లైన్ లో ఉన్నారు అరెస్ట్ కి?
ఇప్పుడు ఇవన్నీ ఎట్లా ఉంటుందంటే ప్రజలకి ఫీలింగ్ అయితే చాలు. ఈ కేసులు అవి నిలుస్తే చస్తాయి అనుకోండి.
ఉమ్,
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అంగళ్ళు వ్యవహారంలో కేసు పెట్టారు చంద్రబాబు గారి మీద, నిలిచిందా చచ్చిందా?
ఉమ్, ఉమ్,
కేసు ప్రభుత్వం వచ్చాక విత్డ్రా చేసుకున్నారు.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు ఇవైనా అంతే ఉంటాయి, ఇవన్నీ నిలిచేవి కాదు చచ్చేది కాదు. కానీ జనాలలో నిజమే కదా అనే భ్రమ కల్పించాలి. ఇక్కడ బేసిక్ సమస్య ఏంటంటే, ఇప్పుడు మీకు ఒకసారి గుర్తు తెచ్చుకోండి, విజయవాడ మీద వరద, 10 రోజుల పాటు బయటికి రాలేదు.
ఉమ్, ఉమ్,
ఇవాళకి కూడా జీవితాలు అతలాకుతలం అయ్యి ఉన్నాయి.
ఉమ్,
ఇవాళ ఆ రోజు నష్టపరిహారాలు ఇచ్చి 5,000 రూపాయలు, 10,000 రూపాయలు, 25,000 రూపాయలు ఇచ్చేసి శభాష్ శభాష్ అని సంకలు గుద్దుకున్నారు.
ఉమ్,
కానీ వాళ్ళందరూ కోల్పోయినటువంటి జీవితం ఏంటి వాళ్ళకి?
ఉమ్,
ఈ రోజు వరకు వాళ్ళ ఆస్తులు అట్లాగే ఉండిపోయినాయి కదా.
ఉమ్.
ఇవాళకి కూడా ఏరియా మార్కెట్ ఏమైనా పెరిగిందా?
అంటే స్కాములు జరిగినాయి అంటే ప్రజలు ప్రభావితం అవరా నేను అనేది.
కానీ నేను అనే పాయింట్ ఏంటంటే, అప్పుడు ఏం చెప్పారు,
ఉమ్, ఉమ్,
ఈ పడవలు గుద్దేసేస్తానికి కుట్ర పన్నారు.
అవును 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 అవును.
ఏం తేలింది అందులో?
ఉమ్, అవును, వాళ్ళ పడవలే అన్నారు.
జగనే చేయించాడని కదా చెప్పింది, దేశద్రోహం అన్నారు కదా.
ఉమ్,
మరి ఆ పడవలు నడుపుకునే అతను ఒక అతను వేసి పెట్టారు, ఆడు కూడా తెలుగుదేశం, ఇది జనసేనోడు
ఉమ్, ఉమ్. ఆ ముందు నందిగం సురేష్ అనుచరులు అని చెప్పారు.
అని చెప్పారు.
ఆ పడవల మీద ఈ బ్లూ కలర్ ఉన్నాయి, రంగులు ఉన్నాయి, వైసీపీ రంగులు.
అంతా అయిపోయింది.
ఉమ్,
దానికి ఎన్ని రోజులు నేరేటివ్ క్రియేట్ చేశారు?
ఉమ్, ఉమ్, అవును.
ఫైనల్గా ఏం చేశారు? jagan వేసేస్తామన్నారు. ఏం వేయాలో అర్థం కాక అసలు ముందు అతన్ని రిమాండ్ ఇవ్వడానికే మ్యాజిస్ట్రేట్ ఒప్పుకోపోతే నానా తిప్పలు పడి ఒప్పించి ఓ 2 రోజులు ఇచ్చి ఆ తర్వాత బెయిల్ మీదని పంపించేశారు.
ఉమ్.